Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. vidadala rajini Chilakaluripet వైసీపీ ఇన్ఛార్జిగా తిరిగి నియమితులతో పార్టీలో మళ్లీ చర్చలకు, వివాదాలకు కారణమైంది. ఆమెకు వ్యతిరేకంగా ఉన్న స్థానిక నాయకులు, కార్యకర్తలు ఇటీవల ఒక సమావేశం ఏర్పాటు చేసి తమ అసంతృప్తిని తీవ్రంగా వ్యక్తం చేశారు. వందలాది మంది నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొని రజనీపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆమె వల్ల చిలకలూరిపేటలో పార్టీ బలం క్షీణించిందని, నాయకులు దూరమయ్యారని, కొందరిపై కేసులు కూడా పెట్టించారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. రజనీని ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించాలని వారు డిమాండ్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో రజని చిలకలూరిపేట నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత జగన్ మంత్రివర్గంలో వైద్యారోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. కానీ ఆ సమయంలో తనను వ్యతిరేకించిన వారిపై కక్షపూరితంగా వ్యవహరించారని, తన నిర్ణయాలను ప్రశ్నించిన వారిని టార్గెట్ చేశారని పార్టీ నాయకులే చెబుతున్నారు. ఆమె కుటుంబ సభ్యులు కూడా కొన్ని వివాదాల్లో చిక్కుకున్నారని, దీనివల్ల కొందరు కార్యకర్తలపై కేసులు నమోదయ్యాయని ఆరోపణలున్నాయి. ఈ కేసులు ఇప్పటికీ కొనసాగుతుండటంతో స్థానిక నాయకులు ఆవేదనలో ఉన్నారు. ఇప్పుడు రజనీని మళ్లీ ఇన్ఛార్జిగా నియమించడంతో పార్టీలో స్వేచ్ఛగా పనిచేసే వాతావరణం ఉండదని కార్యకర్తలు భావిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రజనీ గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి చేతిలో యాభై వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ ఓటమి తర్వాత ఆమె తిరిగి చిలకలూరిపేటకు వచ్చారు. వైసీపీ అధినేత జగన్ కూడా ఆమెకు మద్దతుగా ఆమెను ఇన్ఛార్జిగా నియమించారు. కానీ ఈ నిర్ణయం స్థానిక నాయకులకు ఏమాత్రం రుచించలేదు. స్థానిక వైసీపీ నాయకులు రజనీకి బదులు మర్రి రాజశేఖర్ను ఇన్ఛార్జిగా నియమించాలని కోరుతున్నారు. మర్రి రాజశేఖర్ గతంలో పార్టీకి బలమైన నాయకత్వం అందించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో రజనీకి టికెట్ ఇవ్వడం, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆమెనే ఇన్ఛార్జిగా ఎంచుకోవడంతో రాజశేఖర్ నిరాశతో పార్టీని వీడారు. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం ఉందని ఊహాగానాలు కూడా వచ్చాయి. రాజశేఖర్ వంటి సీనియర్ నాయకుడిని కోల్పోవడం వైసీపీకి పెద్ద దెబ్బగా నాయకులు భావిస్తున్నారు. రజనీపై ఆరోపణలు కొత్తవి కాదు. ఆమె జగన్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న సమయంలో చిలకలూరిపేటను తన సొంత గడ్డలా ఆక్రమించుకున్నారని, కాంట్రాక్టర్ల నుంచి, సామాన్య ప్రజల నుంచి కూడా డబ్బులు వసూలు చేశారని ఆరోపణలున్నాయి. స్థానికంగా పార్టీని పూర్తిగా తన ఆధీనంలో ఉంచుకోవడానికి ఇతర నాయకులను అణచివేశారని కూడా విమర్శలు వచ్చాయి. ఈ ఆరోపణల వల్ల చిలకలూరిపేటలో వైసీపీ ఇమేజ్ దెబ్బతిందని నాయకులు చెబుతున్నారు. అంతేకాదు, రజనీ, ఆమె బావ విడదల గోపి, ఆమె పిఏ దొడ్డ రామకృష్ణలపై శాండ్ మాఫియాకు సంబంధించిన కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో రజనీ జైలుకు వెళ్లే అవకాశం కూడా ఉందని స్థానిక నాయకులు చెబుతున్నారు. ఇటీవల పల్నాడు జిల్లాలో రజనీపై పోలీసుల చర్యలు కూడా వివాదాస్పదమయ్యాయి. మనుకొండవారిపాలెంలో ఆమె తన సహాయకుడు శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులను ప్రశ్నించగా సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారాయుడు ఆమెని శారీరకంగా తోసేశారని ఆరోపణలున్నాయి. ఈ ఘటనను వైసీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, ఇతర నాయకులు రజనీకి సంఘీభావం తెలిపారు. పోలీసు చర్యలు రాష్ట్రంలో చట్ట వ్యవస్థను క్షీణించి చూపిస్తున్నాయని వారు ఆరోపించారు. ఈ ఘటన తర్వాత వైసీపీ సుబ్బరాయుడు సస్పెన్షన్ను డిమాండ్ చేసింది. రజనీ బావ విడదల గోపిని ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో Andhra Pradesh anti corruption bureau arrest చేసింది.
పల్నాడు జిల్లాలో శ్రీలక్ష్మి బాలాజీ స్టోన్ క్రషర్ యజమానుల నుంచి రెండు కోట్ల ఇరవై లక్షల దోపిడీ చేసిన కేసులో గోపిని, రజనీని, మాజీ హోమ్ మినిస్టర్ పల్లె జాషువాను, రజనీ పిఏ రామకృష్ణను ఏసీబీ నిందితులుగా పేర్కొంది. ఈ కేసులో రజనీ యాంటిసిపేటరీ బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. ఈ ఆరోపణల వెనుక టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు వ్యక్తిగత కక్ష ఉందని రజనీ ఆరోపించారు. చిలకలూరిపేటలో రజనీ పట్ల అసంతృప్తి ఉన్న నాయకులు జగన్కు వినతి పత్రాలు పంపుతూ ఆమెను ఇన్ఛార్జిగా కొనసాగించవద్దని కోరుతున్నారు. బదులుగా టీడీపీని గట్టిగా ఎదుర్కొనగలిగిన స్థానికంగా ఆమోదం ఉన్న నాయకుడిని ఎంచుకోవాలని వారు సూచిస్తున్నారు. కానీ జగన్ ఈ వినతులను పట్టించుకోకుండా రజనీకే పూర్తి మద్దతు ఇస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ నిర్ణయం వైసీపీలో ఐక్యతను దెబ్బతీస్తుందని, పార్టీ స్థానికంగా మరింత బలహీనపడే అవకాశం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. స్థానిక నాయకులు ఈ సమస్యను త్వరగా పరిష్కరించాలని కోరుతున్నారు. రజనీని కొనసాగించడం వల్ల పార్టీకి, ఆమెకు వ్యక్తిగతంగా కూడా ఇబ్బందులు తప్పవని వారు భావిస్తున్నారు. రజనీ చుట్టూ ఉన్న వివాదాలు, ఆమెపై నమోదైన కేసులు, స్థానిక నాయకుల అసంతృప్తి ఈ సమస్యను మరింత క్లిష్టతరం చేస్తున్నాయి. జగన్ ఈ పరిస్థితిని ఎలా నిర్వహిస్తారు? రజనీని కొనసాగిస్తారా లేక స్థానిక నాయకుల డిమాండ్ను పరిగణలోకి తీసుకుంటారా అనేది చూడాలి. ఈ వివాదం వైసీపీకి చిలకలూరిపేటలో కొత్త సవాళ్లను తెచ్చిపెడుతుంది. గతంలో రజనీ నాయకత్వంలో పార్టీ బలహీనపడినప్పటికీ ఆమె నిర్ణయాలు, వివాదాలు ఇప్పుడు పార్టీకి భారంగా మారాయి. స్థానికంగా టీడీపీ బలంగా ఉన్న నేపథ్యంలో వైసీపీకి ఐక్యత, బలమైన నాయకత్వం అవసరం. రజనీ విషయంలో జగన్ తీసుకున్న నిర్ణయం చిలకలూరిపేటలో పార్టీ భవిష్యత్తును నిర్ణయించే అవకాశం ఉంది. రజనీ గతంలో చిలకలూరిపేటలో సామాజిక కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఐదు వందల యాభై కోట్లతో తిమ్మాపురం తాతాపూడి మధ్య బైపాస్ రోడ్డు నిర్మాణం, పురుషోత్తమపట్నంలో ఫ్లైఓవర్ పనులను పర్యవేక్షించారు. విశాఖపట్నంలో డాక్టర్ వైఎస్ఆర్ అర్బన్ హెల్త్ సెంటర్ను ప్రారంభించారు. శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని కూడా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమాలతో ఆమె స్థానికంగా కొంత గుర్తింపు సంపాదించినప్పటికీ వివాదాలు ఆమె ఇమేజ్ని దెబ్బతీశాయి. ప్రస్తుతం చిలకలూరిపేటలో వైసీపీ నాయకులు రెండు వర్గాలుగా విడిపోయి ఉన్నారు. రజనీకి మద్దతు ఇచ్చేవారు ఆమె నాయకత్వంలో పార్టీ బలోపేతమవుతుందని నమ్ముతున్నారు. కానీ వ్యతిరేక వర్గం ఆమె నిర్ణయాలు పార్టీకి నష్టం కలిగిస్తాయని, స్థానికంగా టీడీపీతో పోటీపడే శక్తి తగ్గుతుందని ఆందోళన చెందుతుంది. ఈ వివాదాలు వైసీపీ ఐక్యతను దెబ్బతీస్తున్నాయి. రజనీ వివాదాలు, కేసులు, స్థానిక నాయకుల అసంతృప్తి ఈ సమస్యను మరింత జటిలం చేస్తున్నాయి. జగన్ ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారు? రజనీని కొనసాగిస్తారా లేక కొత్త నాయకత్వాన్ని ఎంచుకుంటారన్నది రాబోయే రోజుల్లో స్పష్టమవుతుంది. చిలకలూరిపేటలో వైసీపీ భవిష్యత్తు ఈ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. For more update keep watching Dhootha Media. Thank you.
For more updates please subscribe Dhootha Media.